పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు CM Chandrababu. పులివెందులకి కూడా తమ హయాంలోనే నీళ్లిచ్చామన్నారు. రాష్ట్రంలో నేరం చేసేవారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలబోమని హెచ్చరించారు.
ఏ కార్యక్రమాన్నైనా వాయిదా వేస్తున్నాను కానీ మొదలు తారీఖున పేదలకు పింఛన్లు ఇచ్చే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో నేను వాయిదా వేయడం లేదు, చేసే పరిస్థితి లేదు. నేను కూడా రాయలసీమలో పుట్టా, ఎన్టీఆర్ కూడా ఇక్కడే ఎమ్మెల్యే అయ్యాడు. నిజమైన నాయకులం ఇక్కడ ఈ ప్రాంతం కోసం పనిచేసి కడాన పులివెందులకు నీళ్లు ఇవ్వలేకపోతే ఇప్పుడే ప్రసాద్ గారు చెప్పినట్టు మొన్న మనం వచ్చిన తర్వాత పులివెందులకు నీళ్లు ఇచ్చాం. ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు వస్తాయి. రేపు 14 నుంచి 15 2 రోజులు విశాఖపట్నంలో పెద్ద ఎత్తున ఇన్వెస్టర్ సమ్మిట్ ఉంది. అందులో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఫేక్ ఫెలోస్ ఏమనాలి, ఎట్లా పట్టుకోవాలని అడుగుతున్న ఇది ఒక సంఘటన. అంటే ఒక ఫేక్ ఫెలో ఏదంటే అది పెడతా ఉంటే అది అవాస్తవం అని చెప్పి చెప్పి ప్రతిరోజు మనం చెప్పుకునే పరిస్థితి వస్తే ఎక్కడికి పోతున్నాం అని అడుగుతున్నా. అదే మరి గులకరాయి డ్రామా ఆడావు, ఇంకా డ్రామాల కథ లేదు. సాక్ష్యాధారాలతో సహా టెక్నాలజీ పెట్టా, పదును పెట్టా. నువ్వు నేరం చేయాలంటే నేరస్తుని నేరుగా పట్టుకొని అక్కడనే ఫినిష్ చేస్తాం తప్ప వదిలిపెట్టే సమస్యే లేదు. నా పని ఏ విధంగా ఉందంటే అభివృద్ధి బాగా చేయడం, ముందుకు తీసుకుపోవడం, మళ్ళా అపోజిషన్లో కూర్చోవడం, నేను చేసిన అభివృద్ధి అంతా విధ్వంసం అయిపోవడం, మళ్ళా వచ్చి నేనంతా కూడా అభివృద్ధి చేయడం. ఇది చాలా ఓసారి అనిపిస్తుంది. చేసింది మళ్ళా పోయి మళ్ళా చేయాలంటే చాలా కష్టం.